Kushboo గారు hi, Rashi hi, Tamannaah
Hi.
Hello.
hello. So ఇంత అందంగా ఉన్నారు కాబట్టి ఎలా ఉన్నారు అని అడగడం చాలా చాలా వేస్ట్ అనిపిస్తుంది. బయట సన్ షైన్ అయితే లోపల మీ షైనే కనిపిస్తుంది నాకు.
ఆహా,
సో kushboo గారు welcome again.
Thank you.
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడు, because ఆ గ్లో ఇక్కడ వరకు కూడా వస్తుంటుంది నాకు.
ఆహా,
And you tell me like part four అంటే ఫోర్ పార్ట్స్ రావడం అనేది ఈజీ విషయం కాదు. ఇది మీతో డిస్కస్ చేస్తూ ఉంటారా సుందర్ గారు? రకరకాల దెయ్యాల గురించి చెప్తూ ఉంటారా?
లేదండి, అస్సలు లేదండి. దయాలు అంటే నాతో ఆయన జీవితం ఉంది. సో పెద్ద దయాలం అంటే నేను ఉన్నాను కదా ఇంట్లో, అందుకంటే ఆయనకి అలవాటం అయిపోయింది. సో భయపడడానికి ఏం లేదు. కానీ ప్రతిసారి ఒక సినిమా స్టార్ట్ చేసినప్పుడు he'll just discuss with the children, పిల్లలతో మాట్లాడుతున్నారు, నాతో కాదు.
ఓకే Okay
So my marriage life is happy and going steady is because we don't discuss work. <laughs>
కాదు, ఆయన మీతో ఉంటున్నారు హ్యాపీగా, బాగుంది. పక్కనే దెయ్యాలతో కూడా బాగానే ఉంటున్నారు అనిపిస్తుంది హ్యాపీగా, because ఆ స్టోరీ.
అదే దయాలు నేనున్నాను కదా, అదే.
ఓ ఓకే, మేము అందాల రాక్షసి.
<laughs> Thank you.
Yeah yeah and ఈ సినిమాలో అందమైన దయ్యాలతో పాటు దయ్యాలకి భయపడే ఎక్స్ప్రెషన్స్ కూడా చూస్తున్నాం రాశి నుంచి ఎస్పెషల్లీ. ఏం చూసారు రాశి? మీకు ఎదురుగా ఎవరు కనిపించారు? ఎవరో చాలా అందంగా కనిపించినట్టు అనిపించింది నాకు.
యాక్చువల్లీ సినిమాలో మొత్తం సినిమాలో మోస్ట్లీ నా ఎక్స్ప్రెషన్ సేమ్ ఇదే.
ఓకే,
ఎందుకంటే ఆ, ఆ బంగ్లోలో కాన్స్టెంట్గా I I always look for దయాలు ఉన్నారా ఉందా లేదా అని ఒక మైండ్ సెట్లో. I think mostly this is the expression that I give in the film. Yeah, that's the
ఎందుకలా? మామూలుగా మీ ఏజ్ లో ఉన్న వాళ్ళు అందమైన హీరోలు ఉన్నారా లేదా, అందమైన అబ్బాయిలు ఉన్నారా లేదా అని సెర్చ్ చేయాలి. మీరెందుకు దెయ్యాలు ఉన్నారా లేదా సెర్చ్ చేస్తున్నారు?
ఇది హారర్ సినిమా ఉంది కాబట్టి <laughs> అది చేయాలి.
Right.
So I think ఈ సీన్ పర్టికులర్గా నాకు గుర్తు రాలేదు, కానీ most of the most of the film I am quite lost because I'm like, what is happening in this house?
Okay. So audience expression ఏదైతే ఉంటుందో థియేటర్లో సినిమా చూసేటప్పుడు మీ ఎక్స్ప్రెషన్ అనుకోవచ్చా ఇది?
అవును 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 రిలేట్ అవుతారు చాలా మంది ఆ ఎక్స్ప్రెషన్ తో
ఓకే, సూపర్. ఆ ఎక్స్ప్రెషన్ రావడానికి రీజన్ మీరు అయ్యుండొచ్చా?
I don't know.
ఉండొచ్చు.
I haven't seen the film. Film చూ మీరు చూడాలి అప్పుడు.
కానీ మీరు భయపెట్టారు.
I don't know. Do you think I'm such a nice, sweet girl? Do you think I can?
She'll be a very pretty ghost if she is one.
నేను మిమ్మ మిమ్మల్ని భయపడగల గలిగానా?
యా, చాలా సినిమాల్లో ఇంతకు ముందు కూడా భయపెట్టారు మీరు.
Oh,
సో యా, నవ్వించారు కూడా at the same time.
correct.
కానీ ఇక్కడ నవ్విస్తారా భయపెడతారా అని మే థర్డ్ మేము వేచి చూస్తాము. కాకపోతే మీ దగ్గర కూడా బ్యాక్ టు బ్యాక్ హారర్ స్టోరీలు వస్తున్నాయి తమన్నా.
Really?
ఏ
Which was the last horror?
ఏంటి ఏం జరుగుతుంది అంటే, ఈవెన్ దో లస్ట్ స్టోరీస్ టూలో కూడా హారర్ ఎలిమెంట్స్ తోనే ఉంటుంది అది కూడా.
Oh yeah, in, in a so in a sort of way, yeah, yeah,
yeah, ఎక్కడో చోట దానికి దెయ్యాలకి ఆ స్టోరీలకి మధ్య కనెక్షన్ ఎక్కువగా ఉంది.
yeah.
ఏంటిది
I don't know. I think maybe ghosts are more interesting than humans. I don't know. You should ask Sundar C sir.
Really?
Whenever we meet Sundar C sir next time, ఆ క్వశ్చన్స్ అడుగుతాము, మీకు దయ్యాలు ఎందుకు హ్యూమన్స్ కన్నా ఎక్సైట్ చేస్తారు?
ఓకే,
So good.
Actually నాకు తమన్నాకి దేవి చాలా చాలా ఇష్టం.
దేవి
It's one of my favourite horror films.
Yeah, horror.
Horror comedies.
అవును, Horror comedy.
యా, ఎస్పెషల్లీ మీరు డాన్స్ చేసేటప్పుడు ఇంకా బాగుంటుంది ఆ సినిమాలో, దేవిలో అది టూ కూడా ఉంటుంది. అండ్ ఇప్పటి వరకు చేసిన హారర్ ఫిలిమ్స్ ఏదైతే ఉన్నాయో దేవిని పక్కకు పెడితే, అండ్ ఇందులో ఈ హారర్ సినిమాలో ఏం డిఫరెన్స్ ఉంది ఎస్పెషల్లీ మీ రోల్లో?
I think for me first time ఇలాంటి ఒక ఎమోషన్ పోర్ట్రే చేయడానికి అవకాశం వచ్చింది. ఎందుకంటే స్క్రీన్ మీద నేను ఒక మదర్గా కనిపించట్లేదు. అండ్ పైన I didn't think I would be able to really, it was challenging for me because I don't feel maternal at this point. I feel like I am the baby. So it when when Sundar C sir came to me with the character, I was very intrigued because నేను ఆ సెల్ఫ్లెస్ లవ్ అనేది నా ఇంట్లో చూశాను. And I feel like ఆ same energy, like my mom's, like whatever inspiration I could take, I took it from my mother. And ఒక మదరే ఇంట్లో ఎంత సాఫ్ట్గా ఉన్నా, ఎంత లవింగ్ కేరింగ్గా ఉన్నా, uh, ఏదైనా ప్రాబ్లం వస్తే లేదా లేదంటే ఏదైనా uh, బాధ వస్తే ఆమె ఎంత పవర్ఫుల్గా ఉండొచ్చు, ఆ ఒక రేంజ్ ఉంటుంది. Uh, ఆ చూపించడానికి అవకాశం వచ్చింది ఈ సినిమాలో.
డెఫినెట్గా దేవిలో మీరు నవ్వించారు ఆ రోల్తో, బట్ ఇందులో ఆ ఎమోషన్స్ అంతా ఆ, ఇది ఉంటుంది అనమాట ఆడియన్స్కి experience.
Yeah yeah it's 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 more from a mother's perspective.
Perfect. And ఒక పార్ట్ తీయడం ఓకే, ఇందాక నేను మాట్లాడినట్టు, but back to back back to back వస్తే ఎక్స్పెక్టేషన్స్ కూడా హై ఉంటాయి. అండ్ అది కూడా హిట్ you know ఉంటే గనక డెఫినెట్గా ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అయ్యే ఫిలిం ఉండాలి. At the same time horror elements అంటే దెయ్యం ఉంటుంది, దెయ్యం భయపెడుతుంది, సో ఇదే ఉంటుంది ఎక్కడ చూసినా. బట్ ఈ సినిమాలో kushboo గారు మీరు చూసినప్పుడు అండ్ మీరు విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
I think ఈ పిక్చర్కి పెద్ద ప్లస్ అయితే ఇద్దరు రాశి అండ్ tamanna, ఇద్దరికి క్యారెక్టర్స్ చాలా ఆపోజిట్గా ఉంది. కానీ ఈ పిక్చర్లో ఇమోషన్స్ చాలా ఉన్నాయి. ఆ, tamanna చెప్పినలాగా ఆ మదర్లీ ఇమోషన్స్ ఉంది. ఎటు సైడ్ rashi khanna ఇంట్లో ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది, ఇంట్లో ఏ పని ఎంత జరుగుతుంది, ఆ దయ్యాలు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది. సో అది అన్నీ చూసినప్పుడు ఆ ఇమోషన్స్ ఉన్నాయి కదా, టోటల్ డిఫరెంట్ కాంట్రాస్ట్ ఎమోషన్స్ ఇద్దరికి. బట్ ఎమోషన్ చాలా మంచి వచ్చింది ఈ సినిమాలో. నేను యాక్చువల్లీ మా ఇంట్లో ఆయనకి చెప్పాను, దీని ముందు తీసిన త్రీ కంటే నాకు ఫోర్ చాలా నచ్చింది, ఎందుకంటే అంత ఇమోషన్స్ ఉన్నాయి.
Right,
So I think I loved it because she was part of three also, Rashi was part of three. కానీ ఆ సినిమా కంటే ఈ cinema that was a complete different, very I think story కంప్లీట్గా డిఫరెంట్ ఉంది. మన అది part one, part two, part three, part four ఉంది, కానీ ఎక్కడైనా కనెక్షన్ లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయి.
అవును,
సో ఈ సినిమా కూడా స్టోరీ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది.
ఓకే,
కానీ I think when you look at cinema, cinema చూసిన తర్వాత మీకు అర్థం అవుతుంది ఎందుకు అంత డిఫరెంట్గా ఉంది. And emotions have really come out very well.
Right.
Actually సేమ్ ఉండొచ్చు, కానీ ఆ, ఒక కొత్త ఎలిమెంట్ ఏంటంటే baak ఎప్పుడు ఆ, తెలుగులో it's it's called baak.
Baak, yeah.
Baak అనేది ఒక it's like folklore thing from Assam. చాలా మందికి తెలియదు baak గురించి. సో ఈ ఒక కొత్త ఎలిమెంట్ ఉంది ఈ సినిమాలో, which you will explore when you see the film.
Okay,
Cinema చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు baak అని.
కరెక్ట్. మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యాం, ఇది baak అంటే తెలుగు, ఇది బ్యాకా ఏంటి, బ్యాక్ ఏంటి, ఒకవేళ బ్యాక్ వెనకాల దెయ్యం ఉందా ఏమిటి ఫస్ట్ అంటే ఇది baak అని.
<laughs>
Tamanna is back. అది కూడా ఉండొచ్చు, చాలా
Yeah,
సో యా, ఇలా చాలా చాలా అనుకున్నాం.
బ్యాక్లు ఉండొచ్చు.
కానీ దాని తర్వాత డైలాగ్ ఉంటుంది, పేరేంటో తెలుసా, baak అని వస్తుంది.
baak.
Then okay ఇది baak, మేము అనుకుంటున్న బ్యాక్ కాదు అని చెప్పి.
అవును అవును సో ఇది ఒక కొత్త ఎలిమెంట్ ఉంది which merges into the story and makes it a whole.
Right right
అదే అది వన్ టూ త్రీలో ఏం లేదు, ఇలాంటి ఏం లేదు. So I think this is the first original idea that nobody has seen before in horror films.
Actually ఆసాంలో ఉంది అది.
అవును,
ఆసాంలో అలాంటి ఒక అందరికీ అభిప్రాయం ఉంటుంది, baak అని ఒక ఫోక్లోర్ లో ఒక దయ్యం పేరు baak ఉంది. So it's taken from there.
which can take any form.
Yeah,
So సినిమాలో చాలాసార్లు మీరు ఆ, ఆ, ఆలోచిస్తారు ఎవరు baak అని, అది ఒక ఎలిమెంట్ ఉంది.
okay okay ఓకే సో tamanna మీరు ఎలా లైక్ అంటే నాకైతే కొంచెం భయపడుతూ పాప్కార్న్ పక్క వాళ్ళ మీద పడేస్తూ చూసే టైప్ నేను కొంచెం. సో సీన్ దగ్గర ఒక లైక్
అంతే, నేను కూడా అలా.
సేమ్ అలానేనా?
మీరు కూడా అంతేనా?
Yeah, I can't watch. I'm very scared. Maybe I'll watch this film also like this only.
Same same like అలానే సగం సగం కన్నులో.
My own films I have seen, like I remember, ఒక, not even this is a horror comedy, but ఒక cinema, even thriller, but like కొంచెం ఎక్కువ బ్లడ్ వడ్ ఉంటే నేను భయపడతాను. Like I can't watch my own, one of my shows had a lot of blood in it.
yeah,
So I used to shut my eyes. I used to not watch that part only. Then whenever my thing would come, I'd come, okay, okay, take care. So that's the kind of audience I am.
Ma'am మీరు కొంచెం భయం ఉంటుందా దెయ్యాలంటే?
అలాంటి నాకు భయం కాదు.
అలా ఇందాకే చెప్పారు సుందర్ సార్కి ఎవరైనా దెయ్యం అంటే నేనే భయపెట్టే.
<laughs> ఆయనకి యాక్చువల్లీ ఇలాంటి సినిమా తీయడానికి ఇన్స్పిరేషన్ వచ్చింది నేను, నా పిల్లలు అందరూ హోమ్ థియేటర్లో కూర్చుని, ఇద్దరు సైడ్, ఆయన మధ్యలో కూర్చుని, పిల్లలు సైడ్లో కూర్చుని, నేను ఆ కార్నర్లో.
ఓకే
కానీ పిల్లలకి ఏ సినిమా చూడాలంటే హారర్ సినిమా, అన్ని హాలీవుడ్ హిందీ హారర్ సినిమా చూడాలి అని.
ఓకే
అప్పుడు ఆయనకి థాట్ వచ్చింది, మరి పిల్లలు ఇంట్లో అందరూ ఇలాంటి ఒక హారర్ సినిమా చూడడానికి చాలా ఇంట్రెస్ట్ పడతారని చెప్పేసి, సరే మేము కూడా ఒక హారర్ సినిమా చేద్దామని చెప్పి ఫస్ట్ అరణ్మణి తీసారు.
స్టార్ట్ అయింది అలా.
స్టార్ట్ అయింది అక్కడ నుంచి.
ఓకే, పిల్లలు చాలా
సో మీరు చూస్తే ఆయన పిక్చర్లో అన్ని హారర్ ఉంటుంది, but it's family oriented.
Right
So cinema థియేటర్కి ఇప్పుడు తమిళ్లో యాక్చువల్లీ ఏం చెప్తారంటే, అరణ్మణి ఇలాంటి ఫిల్మ్ రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ అన్ని లేడీస్ నైట్ షోకి పిల్లలు అన్ని లేడీస్ అన్ని థియేటర్కి వస్తారు పిల్లలు పట్టుకుని నైట్ షోకే.
రైట్.
So it's more of a children and family oriented, women oriented.
Right, yeah Yeah ఆ ఎమోషన్ ఉంది అండ్ ఆ స్టోరీ ఉంది. హారర్ అంటే అన్ని హారర్ ఎలిమెంట్సే కాకుండా, సో డెఫినెట్గా ఆ కనెక్షన్ ఉంటుంది క్యారెక్టర్స్తో.
Yes yes yes
అందుకనే ప్రీవియస్ ఫిలిమ్స్ కూడా అలా ఉండింది. ఇందాక అన్నారు ఈ సినిమాకి పార్ట్ త్రీకి ఎలాంటి సంబంధం లేదు, సరికొత్తగా ఉంటుంది ఇది అని. కానీ ఒక సంబంధం మాత్రం ఉంది, రాశి ఉన్నారు అందులో కూడా.
యాక్చువల్లీ నన్ను కాల్ చేశారు సుందర్ సి గారు, చెప్పారు ఓకే అరణ్మనై ఫోర్ చేస్తున్నాను ఇప్పుడు.
Hmm.
So so I said okay sir, when do want my dates అంటే నేను స్క్రిప్ట్ కూడా వినలేదు అప్పుడు. So I had so much, నాకు చాలా నమ్మకం ఉంది సుందర్ సి సార్ మీద, ఎందుకంటే నేను ఆల్రెడీ పని చేశాను కాబట్టి. So I was very excited that oh now we'll do Aranmanai four, ఎందుకంటే నాకు కూడా లైఫ్లో హారర్ సినిమాలు చాలా ఇష్టం చూడ్డానికి.
ఓ, ఇష్టం.
అవును అవును, నాకు అస్సలు భయం లేదు.
మీరు నాలాగా తమన్నా గారిలా కాదు.
So I love to watch horror films and anything that scares me I love it.
ఆ?
<laughs> So
రాశి గారు ఇంత వైల్డ్ గా ఉన్నారేంటి?
లేదంటే భయం అస్సలు లేదు.
Okay
But I said this before, I think it's because I have so much faith in God that I feel like okay ఉన్నారు ఇప్పుడు దయాలు ఇవన్నీ, కానీ my faith is stronger than my fear.
okay
So I don't feel scared very easily.
right. Even ఈ ఫిలింలో కూడా ఉంది you know ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంటే and positive energy.
అవును అవును అవును, it's there's always a positive, there's always a negative energy that's there.
God
కానీ I get very excited when it comes to horror films. So నన్ను కాల్ చేశారు and I just said okay, because I know his style of working అని, ఇప్పుడు his confidence కానీ, his he's the master of the horror genre. ఇది I I understood when I was working in on Aranmanai three. So for me it was just ah sir okay when you starting we'll do Aranmanai four అని చెప్పాను.
రైట్.
అవును,
అండ్ tamanna, మీకు గ్రీన్ మ్యాట్ ఏం కొత్త కాదు, రాజమౌళి గారితో వర్క్ చేశారు కాబట్టి, because wonders create చేస్తారు అన్నమాట. ఇక్కడ కూడా చాలా విఎఫ్ఎక్స్ కనిపిస్తుంది, చాలా గ్రాఫిక్స్ వర్క్ కనిపిస్తుంది అండ్ అమేజింగ్గా కనిపిస్తుంది. And for you like emotion చేసేటప్పుడు ఎస్పెషల్లీ, అంటే వేరే fun romance that different, but emotion చేసేటప్పుడు when green మ్యాట్ని చూస్తూ ఆర్ ఫీల్ అయ్యి చేసేటప్పుడు ఎలా అనిపిస్తుంది?
Yeah.
అది డిఫికల్టీ ఉంటుందా లేకపోతే ఫర్ you easy అని ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి?
See, I'm very lucky that whenever I've worked on films which are V F X heavy, mm-hmm. I've had the best directors. Like, I feel like Sundar C sir is probably one of the few directors in India who understand V F X the best, because they've been using V F X in when V F X was very primitive. Ippudu maak chala technology undi and chala easily available. Okappudu it was very expensive. Okappudu it was far and few films did it. Few films used to try it. So Sundar C sir has been using this for very, very long. So now when he uses it in his films, the idea is it should not look like V F X. That's good V F X, right? The moment it feels real and it feels like an experience. And Sundar C sir in general is very good with creating like a world. Mm. So, um, so even though sometimes the scenes are fantastical, the idea is that As an actor, we have to make it real, make it our own. And, um, and I feel like more so, ఇలాంటి సినిమాలో ఆ రియలిజం రావడం అనేది ఇంకా ముఖ్యం.
Right.
Because there are anyway a lot of elements which are outwardly. So it for, for it to look, uh, you know, acceptable or un, like people to relate to it, it, as performers, you have to become more and more real. Um, so, but Sundar C sir is just, it's, he's, it's so easy to work with him because he's very, very clear. And, um, I mean, Rashi was telling in another interview that he all, he, he does so much of the homework himself and he already knows what's going to work. So when by the time you have to do the shot, he's already equipped you with everything you need to know.
Okay.
So it makes your life very simple. So working with him actually is very easy. And I don't know how it will be if you are working in a unit that people are not organized. Mm. You're very organized, very planned, pre-production's very good. In films like this, you need very good pre-production. Otherwise, it's very hard to conduct a set. Mm. His pre-production is fantastic, which is the main, actually that is the key of, uh, which are V F X heavy films or, you know, world, creating a world kind of cinema.
Right. And ఈ ఫిలింలో కాస్టింగ్ కూడా ఎస్పెషల్లీ కోవై సరళ గారిని చూసి నేను చాలా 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 హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే చాలా లాంగ్ బ్రేక్ తర్వాత ఆవిడ ఈ ఫిలింతో కమ్ బ్యాక్ అని అనిపించింది. Because ఒకప్పుడు when like అసలు అన్ని ఆవిడ సినిమాలే ఉంటుండే, బ్రహ్మానందం గారు కోవై సరళ గారి కాంబినేషన్ అంటే హిట్ కాంబో ఉంటుండే అది. అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం రాఘవాలో చూసాం, దాని తర్వాత ఎన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ తను చూస్తున్నాం అనమాట.
ఎస్ ఎస్
అండ్ ఫన్ చాలా కనిపిస్తుంది. ఈవెన్ గణేష్ గారు ఉన్నారు, అండ్ వెన్నెల కిషోర్ గారు, అండ్ శ్రీనివాస్ రెడ్డి గారు.
కిషోర్ గారు ఉన్నారు.
And you tell me like ఈ ఫిలింకి యాజ్ అ ప్రొడ్యూసర్ వైజ్ కూడా అంటే ఎలా ఉంటుంది దా బడ్జెట్ విషయం అన్న డిస్కస్ చేస్తారా మ్యామ్? ఇది ఇది కాకపోయినా దేనికైనా.
లేదు, ఆయన ఒక బడ్జెట్, ఆయన డైరెక్టర్ గారు అంటే మెయిన్ పెద్ద ప్లస్ ఆయనకి ఏంటంటే ఒక బడ్జెట్ ఉంటుంది, ఆ బడ్జెట్ లోపల ఫినిష్ చేస్తారు.
ఓకే
సో ఒక సిక్స్టీ డేస్ షూటింగ్ అయితే ఫిఫ్టీ ఎయిట్ డేస్లో అయిపోతుంది, అది సిక్స్టీ టూ డేస్ అవ్వదు, ఆ ఛాన్సే లేవు. Until unless there is unseen ఒక ప్రాబ్లం ఉంటే then it might exceed for two or three days.
Okay
ఒక న్యాచురల్ కలామిటీ, లేదంటే వర్షం పడుతుంది, లేదంటే ఒంట్లో బాగాలేదంటే ఇలాంటి. బట్ హీస్ అబ్సల్యూట్లీ ప్లానింగ్ అంటే అది క్లియర్గా ఉంటుంది ఆన్ పేపర్. అండ్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ప్లాన్ ఏబిసి మూడు మూడు ప్లాన్ రెడీగా ఉంటుంది ఆయనకి, సి వరకు ప్లాన్.
ఏ బి వరకు కాదు సి కూడా ఉంటుంది. పర్ఫెక్ట్.
మరి లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఇది లేదు, అది లేదు, ఆర్టిస్ట్ రాలేదు. సో ఆయనకి అది అలవాటు అయిపోయింది. ఆర్టిస్ట్ రాలేదంటే పర్లేదని ఆయన వచ్చిన తర్వాత ఒక సీన్ అంతే, అది కాదు, ఆర్టిస్ట్ కాకుండా ఒక సీన్ ఎలా తీయాలని ఆయనకి తెలుసు మళ్ళీ.
ఆయన దెయ్యంతో చేసేస్తారేమో విఎఫ్ఎక్స్ లో. ఓ
So he will add on to it. అది మీకు ఎవరికి తెలియదు that it's an added formula. So I think he's very clear in his head.
wow.
సో అందుకంటే యాజ్ అ ప్రొడ్యూసర్ నాకు ఏం ప్రాబ్లం లేదు. ఒక బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్లో అయిపోతుంది అంతే.
ఓకే, మీరేం అడగరు ఎందుకు కొంచెం ఇక్కడ లాస్ట్ టైం చెప్పింది కాస్త ఎక్కువైంది అలాంటి?
అంత ఏం లేదు, very plan, absolutely plan.
So- So మీ డేట్స్ అడిగినప్పుడు ఏం చేస్తారు మేడం?
నా డేట్సా?
మీరు మధ్యలో ఒక దగ్గర నేను కనిపించే tamanna గారు మీరు డాన్స్ చేయడం నేను చూసాను ఒక షార్ట్ లో. సో
tamanna నేనా?
No, it's you and Simran, ma'am.
ఓ నేను సిమ్రన్, అది క్లైమాక్స్ సాంగ్ అది.
you and Simran గారు, యా సారీ, ఆ మాత దగ్గర కదా, నాకు కొంచెం టక్కని చూసేలా వెళ్ళిపోయింది ఎవరో కూడా.
ఎస్, అది చూడండి,
నేను మీ ఫేస్ చూసి మీరే అది, మీరే అది
అదే నేనే. కానీ అది ఎందుకు వస్తాం, నేను సిమ్రన్ ఇద్దరు ఉన్నాం, ఎందుకు వస్తున్నారు, ఎలా డాన్స్ ఉంది, ఎందుకు ఆ సాంగ్ ఉంది, అది చూస్తే మీకు తెలుస్తుంది.
నా కళ్ళు. ఇదైతే సర్ప్రైజింగ్.
చూడాలి.
Lot of people will come to watch you and Simran ma'am
అయ్యయ్యో,
hundred percent, two hundred
together in a song.
no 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 no
percent.
అవును, డెఫినెట్లీ.
యా, అంటే ఇది ఎలా ఉందంటే కొంచెం ముందు జనరేషన్ వాళ్ళకి ఈ జనరేషన్ వాళ్ళకి, ఇక్కడ tamanna రాశి గారు ఉన్నారు, సిమ్రన్ అండ్ kushboo గారు కూడా ఉన్నారు కాబట్టి it's like ఇంకా విందు భోజనంలా ఉంటుందేమో ఇక్కడ.
అవును అవును అవును. A lot of people ask me how is Sundar sir able to bring all these people together. <laughs> That's also one talent.
Full glamour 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 glamour.
అమ్మో, నేను ఆయన డైరెక్షన్లో నేను యాక్ట్ చెయ్యను.
అదే అవును.
అది బృంద మాస్టర్ కొరియోగ్రాఫ్ చేసింది, అందుకంటే నేను చేశాను. కానీ ఆయన డైరెక్షన్లో అమ్మో నేను చెయ్యను.
But listen, didn't you, like, when you met him?
I met him and that's when I decided, it's like just before we got married I did a film with him and I'm like, ఆ సినిమా చేసినప్పుడు పెళ్ళి అవ్వలేదు, కానీ పెళ్ళి అయింది, మధ్యలో పెళ్ళి అయింది.
You met him?
Then I was pregnant and up to my delivery ఆ సినిమా షూటింగ్ జరిగింది. సో నేను వచ్చి అమ్మో నేను రాను, ఇంత ఎప్పుడైనా మీ డైరెక్షన్లో నేను యాక్ట్ చేయను, ఎందుకంటే he takes me for granted. I'm like eight months pregnant, ఒక ఎయిత్ ఫ్లోర్లో షూటింగ్ ఉంది, లిఫ్ట్ లేదు, ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ నడిచి పైకి వెళ్ళని నైట్ షూటింగ్.
Okay,
అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్ ఇది కాదు వేరే డ్రెస్ ఉంది చెప్పారు.
అయ్యా అయ్యా,
మళ్ళీ ఎక్కడి నుంచి కింద రావాలి, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి మళ్ళీ అది పొద్దు మార్నింగ్ సమయం త్రీ ఓ క్లాక్ మళ్ళీ పైకి వెళ్ళాలి. ఆ రోజు సరే విగ్ తీస్తాను, అక్కడ అలా పారేసాను, ప్యాకప్ చేసి వెళ్ళిపోయాను.
ఆ ముందు రోజు ఏమన్నా జరిగిందా మ్యామ్ ఇంట్లో?
లేదండి అమ్మో, నేను ఆ రోజు డిసైడ్ చేశాను మీ డైరెక్షన్ నేను యాక్ట్ చెయ్యను.
రివెంజ్.
He takes me for granted. అందరికీ షూటింగ్ జరుగుతుంది, నేను కూర్చునే ఉండాలి, ఉండు నీకు షార్ట్ వస్తుంది, ఆ మేడం వెళ్ళాలి, ఆ సార్ వెళ్ళాలి, అలాంటి. సో I'm like कहते ना घर की मुर्गी दाल बराबर,
Yeah. Ghar ki murgi, that's the situation. That is the situation.
I will not work with him.
Okay, అప్పుడు డిసైడ్ అయ్యారు అందుకనే.
అప్పుడు డిసైడ్ అయ్యాను, no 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 no
okay, crazy. And డెఫినెట్గా బ్యూటిఫుల్ ప్రొడ్యూసర్ ఉన్నారు, డెఫినెట్గా ఎంత సీనియర్ యాక్టర్, ఒకప్పుడు you know భయంకరంగా అడ్మైర్ చేసేవాళ్ళు people, and still they like అది తెలుగులో కూడా మీరు ఎప్పుడైనా మదర్ రోల్లో కనిపిస్తే చాలా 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 హ్యాపీగా కనిపిస్తుంటుంది మాకు. అండ్ ఫర్ you like ఏదైనా టెక్నిక్స్ కానీ టిప్స్ కానీ kushboo గారి దగ్గర నుంచి తీసుకోవడం are you know Tamannaah గారు?
no, I I think they don't need tips, I need tips from them.
No, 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 no.
I definitely want to know how to be as graceful as her and beautiful as her and as multitasking as her.
Mm-hmm.
That is the biggest one actually that I would like to take, because I, um, for me, the idea of a woman is, is like how Kushboo ma'am is.
True. Mm-hmm.
You know, she, there's nothing that she cannot do. And, uh, that's something I aspire in my life, that I should do everything.
Mm.
And, uh, yeah, so she's an inspiration for all women like
Oh gosh.
Oh, that's true.
us. <laughs>
అంటే ఒక్కరోజు సెట్స్కి మ్యామ్ మ్యామ్ వచ్చారు and everybody stopped shooting and I was just looking at her and I was like, there is this glow and there is this aura that comes when she comes on set. It's just amazing. <laughs> అంటే I feel like after some years it'd be great if I can be half of what she is.
అయ్యి
No, literally, she's a great politician. She's taking care of women's rights. You know, she's a great mother. Uh, she's a wonderful wife. She's doing really well as a producer. She's great. So I'm like, what is it that she cannot do? <laughs> You know, she's amazing. Yeah, ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉన్నారు.
ఎలా మ్యామ్ ఇవన్నీ మేనేజ్ చేస్తున్నారు ఎలా?
అండ్ నాకు మైనస్ పాయింట్స్ ఉంది. ఆయన I'm happy ఆయన రాలేదు. ఆయన వస్తే నా మైనస్ పాయింట్స్ అన్ని చెప్తారు. లేదా లేదంటే నా పిల్లల దగ్గర అడిగితే వాళ్ళు చెప్తారు.
వస్తేనా?
అమ్మో, నేను బయట చూడడానికి.
He had, he had the cutest story to tell about ma'am, by the way. Can I tell the story?
Which one?
So he had the story. He's like, intlo, outside she will be like this, you know, person who's taking charge and, you know, the, the boss lady. But at home, she's the shortest person in the house.
అవును
So whenever she starts fighting, it's like she's fighting and he, everyone else is looking at her from the top.
అవును, ఆ ఇద్దరు పిల్లలు, మా ఆయన six almost six three.
And he was so funny. I just had a visual of how cute you are at home.
I know. నేను ఇంట్లో ఉంటే ఇలాగ మాట్లాడే అందరితో, ఏదైనా గొడవ ఉంటే కూడా ఇలాగా ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు. పిల్లలు అలాగే పిల్లలు అలాగే ఉన్నారు కదా, ఇద్దరు సిక్స్ ప్లస్.
మిమ్మల్ని తలెత్తుకునేలా చేస్తున్నారు వాళ్ళు. యా
సో ఎందుకు ఇలా మాట్లాడుతుంది? పిల్లలు అక్కడి నుంచి పైన నుంచి, మా చాలా కామెడీగా కనిపిస్తామా, వెళ్ళుమ్మా నువ్వు అలా. సో నేను అదే బయట చూడ్డానికి చాలా ఒక స్ట్రాంగ్ లేడీ, ఇంటికి వెళ్తే ఒక ఒక comedy piece.
But that's how that's we have to know that we can, you know, we do the heavy lifting outside.
Yeah yeah
right,
Intlo eppudaina baby gaane undali. Such a sweet thing.
డెఫినెట్గా Me mother కనిపించగానే డెఫినెట్గా వచ్చేస్తుంది కదా.
Absolutely, absolutely.
Yeah, and ఈ ఫిలింలో ఎస్పెషల్లీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మాట్లాడుకోవాలి. Uh, చిన్న ట్రైలర్ చూసేటప్పుడు అంత ఇంపాక్ట్ ఇచ్చిందంటే రేపు థియేటర్లో లైక్ ఒక రేంజ్లో ఉంటుంది, <laughs> పక్క వాళ్ళ సీట్స్ కూడా పట్టుకునే ఇది ఉంటుందేమో నాకు అనిపించింది.
అదే ట్రైలర్ చూసిన తర్వాత మేమిద్దరంకి భయం. I think both of us were scared watching the trailer.
Yeah, I too had a full-on reaction.
<laughs> Yeah, ఎందుకంటే షూట్ చేస్తున్నప్పుడు వేరే, కానీ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బీజిఎం ఒక హారర్ ఫిల్మ్కి చాలా చాలా ముఖ్యం.
కరెక్ట్,
And I think తమ్ hip hop Tamizha, he's
Tamizha
yeah hip hop Tamizha.
he's he's done a great job with B G M. It just చాలా ఎలివేట్ చేశారు ఈ ఫిల్మ్. విత్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు actually that it will be that good.
రైట్,
So we have to thank him for that.
Especially నాకు ఆ ఫింగర్స్ది
అబ్బా,
అసలు ఆ- అది ఎలా ఆలోచించారు? లేడీస్ ఫింగర్స్ అంటారు, లేడీస్ ఫింగర్స్ లాగా విరుస్తున్నారు దాన్ని.
Yeah, actually.
ఆ దారుణం అసలు అదైతే. సో ఆ షాట్ చూసినప్పుడు ఏమనిపించింది tamanna మీకు? చేశారు సరే అయిపోయింది, ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో ఆ షాట్ వస్తే?
Yeah. Yeah. I was actually, this is what happens to actors, you know. Uh, మేము సెట్లో షూట్ చేసేటప్పుడు ఫైనల్గా ఎలా కనపడబోతుంది ఆ ఐడియా ఉండదు. ఒక్కొక్కసారి సెట్లో వావ్ ఇంత మంచి షాట్ ఇచ్చాము ఇవి అవి అని ఆలోచిస్తాము. సినిమా చూసేటప్పుడు అయ్యే ఇదే ఇలాగే ఉందా అలా అనిపిస్తుంది. బట్ కొన్నిసారి మేము చాలా hard we do like we think nice okay and we go off, and then when we see the movie like when did I give that shot or when did I give that expression? ఆ మెమరీ ఉండదు. So I feel like this film is that where చాలా చాలా జరిగింది, తెలీదు ఏం జరిగింది.
Yeah
బట్ సినిమా ట్రైలర్ చూసేటప్పుడు I was like what have we made? And and it's so nice because it is kind of celebrating women and a woman's power and you know good against evil, which is a story everybody wants. Heart of hearts, we always want the good to win. So I think that's the core uh, uh, you know emotion of the story. With entertainment, with Sundar C sir's format of uh, getting audiences to be stuck to the theater seats and mostly to get families in the theater, because adi most cinema ki jaragadu.
yeah right
Ivi times lo it's hard to find genres which the whole family can watch together.
అవును,
Mm. So, so yeah.
Yeah, we're very happy to be a part of this. The family can watch.
<laughs> మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం ఇంతమంది టాలెంటెడ్ పీపుల్ ఒక సినిమాలో ఉన్నందుకు. అండ్ మీ లుక్ కూడా చాలా బాగుంది మన ఆ బొట్టు, కుంకుమ బొట్టు అదంతా కూడా. సో అంటే డెఫినెట్ గా ఇమీడియట్ గా ఆ విమెన్ కనెక్ట్ అవ్వడానికి ఉంటుంది లుక్ తోనే.
Yeah. Yeah.
Look దగ్గర నుంచి కేర్ తీసుకోవడం జరిగింది. సరే, డైరెక్టర్ గా మీరు ఆయనతో వర్క్ చేయనన్నారు, యాజ్ అ డైరెక్టర్ ఆయన ఉంటే నేను వర్క్ చేయనన్నారు. సరే, యాక్టర్ గా ఆయనకి ఎన్ని మార్క్స్ ఇస్తారు? Because you're senior and him definitely you started career like change.
I think in this movie I loved him in his very first film. Talainagaram ఆయన ఇంట్రడ్యూస్ అయ్యారు ఆ సినిమాలో. మధ్యలో రెండు మూడు సినిమా చేశారు, అది his performance was good. కానీ ఈ సినిమాలో I think is a total different as an actor. ఆయన చూసినప్పుడు ఇంట్లో పిల్లలు చెప్పారు, చాలా డిఫరెంట్గా ఉన్నారు ఆ, నాన్నగారు మీరు, ఎందుకంటే ఆ emotions I think he could connect because he is the last in the family and he's got two elder sisters.
Okay oh okay
So you know that sister connection or that motherly connection, mm. and he being a very family oriented person himself. Mm. So I think ఆ emotions బాగా కనెక్ట్ అయింది ఆయనకి. అండ్ ఈ సినిమాలో, and he always underplays, he's not somebody who likes to overdo things or action అది బాగా చేస్తారు. డాన్స్ చేస్తే పిల్లలు ఇంట్లో అంతే, ఇంటికి వచ్చిన తర్వాత నాన్న అది ఏంటి రైట్ లెఫ్ట్ అది అన్ని డాన్స్ చేసి చూపిస్తారు. నాన్న డాన్స్ చేయొద్దు ప్లీజ్ నాన్న, నువ్వు ఫైట్ చేయదు బాగుంటుంది, డాన్స్ చేయొద్దు చెప్తారు.
ట్రోలర్స్ మీమర్స్ ఎక్కడో లేరనమాట సుందర్ సార్కి.
ఇంట్లో స్టార్ట్ అవుతుంది ట్రోల్స్ అండ్ మీమ్స్, ఇంట్లో స్టార్ట్ అవుతుంది ఫస్ట్.
అయ్యయ్యో.
సో I think ఈ సినిమాలో he was very good, he was very good as as an actor.
yeah, అది కనిపిస్తుంది అండి. ఫిలిం సంథింగ్ అంటే డెఫినెట్గా సుందర్ సార్ నుంచి వచ్చిన ఫిలిమ్స్ ఇంతకు ముందు చూసాం, బట్ దీని ఆరా డిఫరెంట్గా కనిపిస్తుంది డెఫినెట్గా.
కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది.
యా
మీరు హిప్ హాప్ తమిళ కూడా అడిగారు కదా, ఆ, ఈ సినిమాకి ఆయన ఖచ్చితంగా నాకు హిప్ హాప్ తమిళ కావాలి, ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎంత ఇంపార్టెంట్ ఉంది. So hip hop Tamizha actually he's become an actor now. So very few films he does as a music director.
yeah
కానీ ఆయన ఫోన్ చేసి, లేదు తమ్ముడు నువ్వు రావాలి అని, అన్నయ్య నేను ఇమ్మీడియట్గా వస్తాను చెప్పి అన్నీ వదిలేసి సినిమాకి వచ్చి, and you see the songs he is given, the song is rage rage అందరూ.
ఇద్దరు
So I think it's brilliant. Songs have also come out very well.
చాలా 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 బాగున్నారు ఆ సాంగ్లో మీ ఇద్దరిని చూస్తూ ఉంటే. నార్మల్గా ఫ్యామిలీతో ఫోటో దిగితే ఫస్ట్ పక్క వాళ్ళు ఎలా ఉన్నారు, కళ్ళు మూసుకున్నారా, ఎక్కువ స్మైల్ చేస్తున్నారు, ఇవన్నీ చూడకుండా మన్నే జూమ్ చేసుకొని చూస్తూ ఉంటాం కదా. అలా మీ ఇద్దరు ఉన్నప్పుడు మీకు మీరే చూసుకున్నారా, లేకపోతే రాశి బాగున్నారా, లేకపోతే tamanna బా ఏం ఎలా?
I'm obsessed with Rashi. I'm obsessed with Rashi.
Oh
She's the hottest in this song.
Oh Rashi,
I, I cannot stop obsessing about her body.
Even మాకు కూడా చాలా కొత్తగా కనిపించారు రాశి మీరు.
అవును, యాక్చువల్లీ ఇలాంటి ఇలాంటి ఆ, పాట నేను చేయలేదు యాక్చువల్లీ.
మిమ్మల్ని ఒక లుక్లో అలవాటు అయిపోయింది.
ఇలాంటి డాన్సింగ్ కూడా చేయలేదు నేను తెలుగులో.
Yeah yeah
so ఇప్పుడు చేయాలి, ఎందుకంటే చాలా మందికి నచ్చింది కాబట్టి ఇప్పుడు చేస్తాను.
లేదు కానీ I think మీరు చేసిన సినిమా అన్ని కొద్దిగా very family oriented, salwar kameez అన్ని వేసుకుని చాలా సింపుల్ యా అలాంటి సినిమా చేశారు.
correct,
కానీ అంత గ్లామరస్ గా ఇక్కడ చూసినప్పుడు అందరికి ఆహా రాశికన్నా అంత గ్లామరస్ అయ్యా.
No, but she's a diva. Like, I think it was like undercover for a while.
Yeah, for
Undercover diva.
Yeah, undercover diva. Now it's just come out and now it's gonna be unstoppable.
perfect,
I think
unstoppable.
Yeah.
Okay,
best ఏంటంటే ఇద్దరు they are beautiful dancers.
right
So I think that was the biggest plus for us ఆ సాంగ్ లో.
రైట్. సో అంతా సిద్ధం అంటున్నారు మే థర్డ్కి. ఇందాక నేను చెప్పినట్టు బయట తిరిగితే అనవసరంగా ట్యాన్ అవుతుంటారు, ఎండ తగులుతూ ఉంటుంది. లోపలికి వచ్చి హ్యాపీగా ఇంత ఎంజాయ్ చేయమని చెప్తున్నారు అంతే కదా. కొంచెం భయపడుతూ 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 ఎమోషన్ కనెక్ట్ అయ్యి.
Yes.
And yeah, so thank you so much. We all are waiting for Baak.
Yes.
So డెఫినెట్గా you know back histories అన్ని బ్యాక్ ఇంకా ఇంకా క్రియేట్ చేయాలి, పెద్ద హిస్టరీ క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you Kushboo గారు,
Thank you.
Thank you. Thank you.
thank you.
Thank